సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు సోదరులు అనిల్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలు, మన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారికి, వేదికపై ఉన్న మంత్రులకు, జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్లకు, రాష్ట్ర జనరల్ సెక్రటరీలకు, చైర్మన్లకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇక్కడ ఉన్న మీ అందరి వల్ల అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ఒకసారి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎలక్షన్స్ కన్నా ముందు మీరందరూ కష్టపడి పనిచేస్తే ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎలక్షన్స్ కన్నా ముందు మనమందరం కూడా ఏ విధంగా కష్టపడ్డామో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు మన రాష్ట్రంలో ఎలక్షన్ల సమయంలో ఏవైతే వాగ్దానాలు చేశామో, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క వాగ్దానాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వము నెరవేరుస్తున్న విషయాన్ని ఒకసారి ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మన అందరి ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతదేశంలో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఏ విధంగా భారత్ జోడో పాదయాత్ర చేశారో మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు మన మధ్యలోకి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు రాబోతున్నారు. అయినా ఇప్పుడున్న కాలంలో ఎవరైనా ఇందిరాగాంధీతోని, రాజీవ్ గాంధీతోని, సోనియా గాంధీ గారితోని, అదేవిధంగా నరసింహారావు గారితోని, మన్మోహన్ సింగ్ గారితోని పనిచేసిన ఎవరైనా మహానాయకుడు అంటే అది మన అందరి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనమందరం కూడా ఈరోజు ఒక చారిత్రకమైన దినం ఈరోజు. ఎందుకంటే ఒక రాష్ట్ర నాయకుడు, ఒక ఏఐసిసి అధ్యక్షుడు ఈరోజు భూస్థాయిలో ఉన్న మనందరికీ కార్యకర్తలని అడ్రస్ చేయడానికి వస్తుందంటే ఇది నిజంగా కూడా ఒక చారిత్రకమైన దినం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారితో పాటు మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారు కూడా రాబోతున్నారు. ఈరోజు మనమందరం కూడా మనకేదైతే ఆదేశాలు ఇక్కడి నుంచి ఇవ్వబోతున్నారో అవన్నీ కూడా బూత్ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో అవన్నీ కూడా పనిచేసుకోవడానికి మనమందరం కూడా సిద్ధం కావాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఉంది, మరోవైపు బీజేపీ పార్టీ ఉంది. ఈరోజు ఏ విధంగా వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వాన్ని విమర్శించడానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు ఏ విధంగా మన ప్రభుత్వం పైన బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారో, మన నాయకుల పైన బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీరు తెలియజేస్తున్నా. ఇక్కడ నుంచి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏ ఒక్క బీఆర్ఎస్ నాయకుడైనా, అది హరీష్ రావు అయితే ఏంది, కేటీఆర్ అయితే ఏంది, కవిత అయితే ఏంది, కిషన్ రెడ్డి అయితే ఏంది, ఏ ఒక్క నాయకుడు కూడా మన నాయకుడిని విమర్శిస్తే వాళ్ళందరికీ కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. మనమందరం కూడా కష్టపడదాం. ఎందుకంటే మనమందరం కష్టపడితే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇదే విధంగా రేపు మళ్ళీ కష్టపడితే భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా మరొకసారి ఇక్కడికి వచ్చిన మీరందరికీ కూడా ఒకే ఒక్క మాట చెప్తున్నాను. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఈ ప్రారంభం ఇది కేవలం మొదలైన ప్రారంభం మాత్రమే. రేపు రాబోయే ఎలక్షన్లో మనం తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకునే వారికి కూడా మనమందరం కూడా కష్టపడదామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. అందరూ ఒకసారి చేతులు పైకి లేవట్టాలి. అందరూ మీరు కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి వర్కర్లు అయితే వెనక కుర్చీల మీద కూర్చున్న వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు పైకి లేవట్టాలి అందరూ కూడా. కాంగ్రెస్ పార్టీ సప్పుడు సప్పుడు వినిపిస్తలేదు. కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రేవంత్ అన్న, మహేష్ అన్న, జై హింద్.
దయచేసి.